మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని అంసాన్పల్లి, కొల్చారం, అప్పాజిపల్లి, చిన్న ఘనపూర్ గ్రామాలలో గురువారం ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభించారు. మండల కేంద్రమైన కొల్చారంలో కాంగ్రెస్ నాయకులు నాగులగారి మల్లేశం గౌడ్, మహేశ్వర్ రెడ్డి, గోవర్ధన్, అక్రమ్, శ్రీశైలంలో పాల్గొన్నారు. ఎంపీడీఓ గణేష్ రెడ్డి, తహసీల్దార్ గఫర్ మియాల ఆధ్వర్యంలో రెండు అధికార బృందాలు ఆయా గ్రామాలలో గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజల నుండి 6 గ్యారెంటీ పథకాలకు దరఖాస్తులు తీసుకున్నారు. జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రమేష్ అంసాన్పల్లి గ్రామాలను సందర్శించి ప్రజాపాలన కార్యక్రమ పనితీరును పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులు ఎవరిని విస్మరించకుండా ప్రజల నుండి దరఖాస్తులు తీసుకోవాలన్నారు. అనంతరం ఎంపీడీఓ గణేష్ రెడ్డి మాట్లాడుతూ అంసాన్పల్లి గ్రామంలో 190, అప్పాజిపల్లి గ్రామంలో 102, చిన్న కాన్పూర్ గ్రామంలో 169, కొల్చారం గ్రామంలో 290 చొప్పున దరఖాస్తులు వచ్చాయన్నారు.
ఈ దరఖాస్తుల స్వీకరణ అనేది ఈ నెల 6వ తారీఖు వరకు జరుగుతుంది కాబట్టి మరి ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా తొందరపడవలసిన అవసరం లేదు. మరి తీరిగ్గా అంటే ప్రతి ఒక్క కాలంను కూడా చాలా జాగ్రత్తగా నింపి ఈరోజు మధ్యాహ్నం కూడా 5 గంటల వరకు ఉంటారు. అదేవిధంగా రేపటి నుండి కూడా పంచాయత్ సెక్రటరీ గారు, స్థానిక అంగన్వాడీ టీచర్ వీళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటారు. మరి వాళ్ళు మీకు ఏ విధంగా అసిస్ట్ చేయాలని కూడా, ఫామ్ ఏ విధంగా నింపాలన్నా కూడా అసిస్ట్ చేస్తారు. కాబట్టి ఎవరు కూడా తొందరపడి తప్పులు నింపవద్దు. కరెక్ట్ నింపుకున్న తర్వాతనే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. రిసిప్ట్ కూడా.
తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుతీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది.
ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ సెక్రటరీలు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.